ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమంలో స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. Grandhalayam కార్యక్రమంలో భాగంగా వెరా స్టాన్లీ అల్టర్ మాస్టర్ రాసిన the fifth dimension సిద్ధమండలం అనే పుస్తకంలో అనేక చక్కటి విశేషాలు తెలుసుకుంటూ ఉన్నాము. మరి ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం వివాహం గురించిన విశేషాలు తెలుసుకుంటున్నాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి Grandhalayam.
మరి రాబోయే కాలంలో పెళ్ళిళ్ళకి సంబంధించిన విశేషాలు అన్నమాట. అంటే ఫిఫ్త్ డైమెన్షన్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంటుందని, పెళ్ళికి సంబంధించిన ఎన్నో చెప్పుకోదగిన మార్పులు భూమి మీదకి వస్తుంటాయి. అంటే ఇంతవరకు చర్చి నీడలోనో, పెద్దలు కుదిర్చిన సంబంధాలో, లేకపోతే జాతకాలు కలిసినాయనో, లేకపోతే ఇంకా ఇంకా మరి ముస్లిమిజంలో అనేక బహుభార్యత్వమనో ఇలా ఎన్నో రకాలు ఉంటాయి కదా. రాబోయే కాలంలో ఇలాంటివన్నీ ఉండవు. వీటితో కనెక్ట్ అయ్యి పెళ్ళిళ్ళు చేసుకోరు. దే ఇలాంటి పెళ్లి చేసుకుంటే దైవం నన్ను కరుణిస్తుంది అనే అలాంటి ప్రేరణలు ఎవరిలోనూ ఉండవు. ఎలా ఉంటారంటే పరిపూర్ణతకు సమస్య మనుషులు వచ్చిన తర్వాత, అంటే ఎవరైనా సాధన చేసి ఒక పరిపూర్ణత్వం వెళ్తున్నప్పుడు వాళ్ళు అంతర్గత దైవ నిర్మాణానికి సున్నితంగా మారిపోతారు. అంటే లోపల ఆ దైవం చెప్పినప్పుడే అలాంటి వ్యక్తి వాళ్ళు కలుస్తారు తప్ప వాళ్ళకి లోపల దైవ ప్రేరణ లేకుండా మాత్రం పెళ్ళిళ్ళు పెద్దలు చెప్పారని చెప్పేసి, లేకపోతే సమాజంలో అందరూ పెళ్లి చేసుకోవాలనే రూల్స్ ఉన్నాయి అలా పెళ్లి చేసుకుందా, లేకపోతే ఈ వయసు వచ్చిందని పెళ్లి చేసుకోవాలని ఇలాంటి కండిషన్స్ ఉండబోవు రాబోయే కాలంలో అని చెప్తున్నారనమాట. సో అలాగే సహచరుడితో వివాహం అంటే అది అద్భుతమైన చక్కటి ఆనందకరమైన విషయంగా ఉంటుంది. మామూలుగా ఇప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతుందంటే చాలా మట్టుకు అమ్మాయికి ఒక భయం ఉంటుంది, అమ్మో కొత్త ఇంట్లోకి వెళ్తున్నాము ఎలా ఉంటాయో అని ఒక భయాలు ఉంటుంది. అలాగే అత్తగారు కూడా అమ్మ కోడలు వస్తుంది నా కొడుకుతో ఎట్లా ఉంటుంది, ఇలాంటి రిలేషన్స్తో పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. ఆ భయాలతోనే పెళ్ళిలో ఎప్పుడు చూడండి ఏదో ఒక గడబడ జరుగుతూ ఉంటుంది. కానీ రాబోయే కాలంలో అలా కాకుండా చక్కటి ఒక ఆనందకరమైన సహృదభావం ఉన్న ఆ పరిసరాల్లో వాళ్ళు చక్కటి స్థితుల్లో ఎరుకతోటి వివాహాలు చేసుకుంటారట. సో అందుకని చెప్పేసి వాళ్ళ దగ్గర భ్రమలు అనేవి లేకుండా వివాహ బంధంలోకి ఎంటర్ అవుతారు అని తెలియచేస్తున్నారు. జ్ఞానంతో ఎంతో ఎందుకు మనం ఇలా కలిసి జీవించాలనే జ్ఞానంతో ఉంటారు కాబట్టి వారు పిల్లల్ని ఎప్పుడు కనాలనే దానిలో కూడా ఎంతో జ్ఞానంతో ఎరుకతోటి మరి సంతానాన్ని భూమి మీదకి తీసుకొస్తారంట. అలాగే విద్యలోనూ తర్వాత తరం పిల్లల్ని పెంచడంలోనూ కూడా ప్రజలు మానసికంగా వేరువేరు ధృవాలను కలిగి ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితులకి రాబోయే కాలంలో తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో అద్భుతంగా పెంచబోతారు. మారుతున్న పరిస్థితులకు పిల్లలు కూడా అసలు ఎలాంటి బాధలు లేకుండా చక్కగా రిసీవ్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఎందుకు జరుగుతుందంటే మనకు పుట్టిన పిల్లలే మనకంటే హయ్యర్ డైమెన్షన్ పిల్లలు పుట్టారు. వాళ్ళ డైమెన్షన్ లెవెల్కి మనం ఎదగలేక, మన తల్లిదండ్రులు ఏమో మనకంటే తక్కువ డైమెన్షన్లో ఉన్నారు. వాళ్ళ స్థితులకి దిగలేక మధ్యలో సతమతమవుతున్న పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు మనందరికీ. అలాంటిది రాబోయే కాలంలో మనం ఎదిగినామంటే మనకి పుట్టబోయే పిల్లలు ఆ డైమెన్షన్ చేంజెస్ని చాలా ఈజీగా క్యాచ్ చేసుకోగలుగుతారు. అందుకని ముందు మనమే ఎదగాలి ఇక్కడ.
తల్లిదండ్రులు వ్యక్తిగతమైన స్వార్థపూరితమైన అభిప్రాయాలు అనేవి అసలు మాయమైపోతాయి. అంటే నా బిడ్డ నాతోనే ఉండాలి అనే భావనలు చెరిగిపోతాయి అని చెప్తున్నారు. అలాగే టెలిపతి, టా థాట్ రీడింగ్ ఇలాంటి అన్ని శక్తులు పెరుగుతూ ఉండటం వలన ప్రజల మధ్యలో ఉండే సంబంధ బాంధవ్యాలు కూడా ఎంతో చెప్పుకోదగిన అద్భుతమైన మార్పులకి లోనవుతూ ఉంటాయి. అంటే లోపల ఒకటి పెట్టుకుని బయట మాట్లాడేది ఎవ్వరికీ ఉండదు, అందరూ అంతా ఓపెన్గా తయారవుతారు. వ్యక్తిత్వ పరంగా చూస్తే కూడా చాలామందిలో అలవాట్ల ప్రకారం వేసుకున్న ముసుగులన్నీ తొలగిపోయి తమను తాము చూసుకోగలుగుతారు. తమలో ఏం లోపల లోపం ఉందో తమంతట తామే చూసుకోగలుగుతారు. కాబట్టి ఎదుటి వాళ్ళతోటి ఎలాంటి పొరపక్షాలు రావు అని తెలియజేస్తున్నారనమాట. అలానే మరి ఒక బాధను పెంచుకుంటే పంచుకుంటే అది సంగమం అవుతుంది. మరి సంతోషాన్ని పంచుకుంటే అది రెండింతలు అవుతుంది. ఎప్పుడు బాధలతోనే కాకుండా తమ బాధల్ని పంచుకుంటారు, సంతోషాన్ని పంచుకుంటారు. కాబట్టి అలాంటి సంగమం గొప్ప సంగమంగా మారుతుంది. సో అలా అలాగే ఇది మనందరికీ తెలుసు, కానీ అది మనకు అర్థమవుతుండటానికి చాలా టైం పడుతుంది. ఆ విషయం అందరికీ తెలిసినా కూడా ఈ ప్రస్తుతం ఉన్న కాలంలో దాన్ని మేనేజ్ చేయటం మనకు రావట్లేదు. కానీ అది మేనేజ్ చేస్తే మాత్రం మనం ఒక చక్కటి బ్లిస్లో ఉంటాము అని చెప్పి తెలియజేస్తున్నారు. మీరు ఈ తప్పొప్పుల్ని ఒకరికొకళ్ళు పంచుకోవటము, వాళ్ళకున్న సంతోషాన్ని పంచుకోవటము, ఇవన్నీ చేసుకున్నప్పుడు ఆ భార్యాభర్తల బంధం అనేది ఒక బ్లిస్ఫుల్ స్టేట్లో ఉంటుంది అని తెలియజేస్తున్నారు. దీన్నే ఆశీర్వాదం అని కూడా అనొచ్చంట. ఈ ఆశీర్వాదం అనేది భవిష్యత్తు సగటు పెళ్ళిళ్ళలో ప్రవేశిస్తే ప్రవ ప్రవేశించబోయే కొత్త లక్షణం అంటున్నారు. అంటే అద్భుతమైన ఆ బ్లిస్ఫుల్ స్టేటు ఆ పెళ్ళిళ్ళు రాబోయే కాలంలో ఉంటుంది. ఇప్పుడున్న వాటిల్లో చాలా అప్పుడప్పుడు ఆ బ్లిస్ఫుల్ స్టేట్ వస్తుంది, మిగతా సమయం అంతా నార్మల్గా ఉంటుంది. అక్కడ అలా కాదనమాట. చక్కగా ఒక పెళ్లి జరుగుతుందంటే చాలా ఆనందము, సంతృప్తి కలగబోతుంది అనమాట రాబోయే కాలంలో పెళ్ళిళ్ళలో. ఇక్కడ అసలు పెళ్ళి అంటే మామూలుగా చెప్పేదానికి కొన్ని రకాలైన చక్కటి స్పిరిచువల్ మీనింగ్స్ చెప్తున్నారు. పెళ్ళి జరిగే ముందే మన సూక్ష్మ శరీరము అంటే మన సూక్ష్మ స్థితులు అవన్నీ ఎదిగిన వ్యక్తి అయితే ఆ పెళ్ళిళ్ళని అద్భుతంగా జీవించగలుగుతారు. సూక్ష్మ శరీరం ముందుకు వెళ్ళిన వ్యక్తుల్లో అంటే డెవలప్ అయిన వ్యక్తుల్లో ఎమోషన్స్ రూపంలో ఉంటుంది. అలాగే మరి ముందుకు వెళ్ళిన వెళ్ళని వ్యక్తుల్లో ఎమోషన్స్ ఉంటాయి, వెళ్ళిన వ్యక్తిలో అది మేల్కొల్పబడిన హృదయం లాగా ఉంటుంది. కాబట్టి ఆ వారి ఇద్దరి యొక్క రేడియేషన్స్ అంటే ఇద్దరూ కూడా సూక్ష్మ శరీర స్థితుల్లో అంటే మొత్తం ఓన్లీ సూక్ష్మ శరీరం అని కాదు, ఆధ్యాత్మికంగా ఎదిగి ఉన్నప్పుడు వారి యొక్క ఎమోషన్స్ అనేవి లేకుండా అద్భుతమైన దివ్యమైన ప్రేమతో ఉండటం వల్ల వాళ్ళు సిద్ధమండలంలో కాలు పెట్టడానికి అర్హత పొందుతారట.
అంటే సిద్ధమండలం అంటే ఎక్కడికో వెళ్ళి నుంచోవటం అని కాదు, అంత స్థితులకి ఈ పెళ్లి జరగగానే వాళ్ళు ఒక అంటే పాతకాలంలో మరి ఋషులు ఋషిపత్నులు జీవించిన ఒక ఆశ్రమం ఎలా ఉండేది, ఆ ఋషిపత్ని ఆ యొక్క శిష్యులందరికీ తల్లి, ఆయన ఒక తండ్రి, అంతేకాడ అంతేగాని అలా గురువు గారు గురువుగారు హెడ్ మిస్ట్రెస్ ఈవిడ ఆవిడ చెప్పినట్టు వినాలి ఇట్లా ఉండదు. ఎంతో డివైన్ లవ్తో ఉంటారు. అంటే వాళ్ళు సిద్ధమండలంలో ఉన్నట్టే కదా, వాళ్ళ ఆశ్రమం చుట్టూ ఒక ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అలాగే ఇలాంటి భార్యాభర్తలున్న ఆ ఇల్లు ఒక సిద్ధమండలంగా అవుతుంది. ఒక అద్భుతమైన ఫ్రీక్వెన్సీ ఏరియా లాగా ఆ ఫారెస్ట్లో ఉన్న ఒక ఆశ్రమం ఎలా ఉంటుందో అలా ఉండబోతుంది అనమాట. సో ఇది రెండుగా మరి ఎలా చెప్పుకుంటారంటే, మామూలుగా ఇలా లేకుండా పెళ్ళిళ్ళు జరిగిన వాళ్ళ మైండ్ ఏమో కాంక్రీట్ మైండ్లా ఉంటుంది. ఇలా ఎదిగిన ఆత్మలతో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నతమైన ప్రత్యేకంగా ఉన్న అద్భుతమైన మైండ్గా ఉంటుంది. సో ఎలాంటి పెళ్ళిళ్ళు ఎలా చేసుకుంటున్నారని రాబోయే కాలంలో ఎవరు కూడా ధ్యానం చేసి తమను తాము తెలుసుకుని తమ లోపాలని క్లియర్ చేసుకుని అప్పుడు అలాంటి వ్యక్తిని ఆకర్షించి పెళ్లి చేసుకుంటారు తప్ప ఇంకొకటి కాదు. ముందు మనల్ని మనమే క్లియర్ చేసుకోవాలి. సో ఈ రెండు విభజనలు ఏమిటయ్యా అంటే ఫి ఫిజికల్గా చెప్తున్నారు. పిట్యూటరీ గ్లాండ్ యొక్క అంటే ముందు వెనుక భాగాల్లో మనకి ఒకటేమో పిట్యూటరీ గ్లాండ్ ఇక్కడ ఉంటుంది, పీనియల్ గ్లాండ్ వెనకాల ఉంటుంది కదా. ఈ గ్రంథి యొక్క ముక్కు మూలానికి అంటే ఇక్కడ మనకి ఇక్కడ కనెక్ట్ అయి ఉంటుంది, సో కలపబడి ఉంటుంది. ఈ రెండు దశలకు సంబంధించిన మైండ్ అంటే భౌతికమైన మైండు, ఈ ఆధ్యాత్మిక మైండ్ కూడా కలిపి జ్ఞానానికి సంబంధించిన ఛానల్తో కలపబడుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే సుషుమ్న నాడి దగ్గరికి వెళ్ళటం, ఇడా పింగళ కలిసి సుషుమ్న నాడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ కలిసిన స్థితి నీ లోపల వస్తే గనక అప్పుడు నువ్వు ఒక భర్తగానో భార్యగానో ఉండటానికి అద్భుతమైన స్థితిలో ఉన్నావని అర్థం. అంటే సుషుమ్న నాడి యాక్టివేషన్ అయితే అప్పుడు అసలైన కళ్యాణం నీ లోపల జరిగితే, పిట్యూటరీ అండ్ పీనియల్ గ్లాండ్లు జరిగి నీ లోపలే నీ అర్ధనారీశ్వర తత్వానికి నువ్వు కనెక్ట్ అయినప్పుడు, అలా రెండో వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకోగలిగినప్పుడు అది అద్భుతమైన సిద్ధమండలం వ్యక్తులు చేసుకున్న పెళ్లిలాగా ఉంటుంది అని తెలియజేస్తున్నారనమాట. భవిష్యత్తులో సైకాలజిస్టులు నేర్చుకునేది ఏమిటంటే మనిషి యొక్క ఈ నాలుగో పరిధి విభజనలు ఒకదానితో ఒకటి కలిసి ఐక్యతగా ధృవ మార్పిడి జరగడానికి వీలు పడుతుంది. ధృవాలే మారే అంత శక్తిని ఈ భార్యాభర్తలు అంత ఎనర్జీస్ని క్రియేట్ చేస్తారంట వారి యొక్క కలయిక ద్వారా. అంటే మామూలుగా పెళ్ళయిందంటే సెక్స్ అదంతా చెప్తారు, ఇది ఇలాంటిది కాదు. వీరి కలయిక అద్భుతమైన ధృవ మార్పులకే, అంటే ధృవాలంటే మీకు తెలుసు ఎంత యూనివర్సల్ ఎనర్జీస్ని క్రియేట్ చేస్తారు వీళ్ళిద్దరి కలయికతోటి. సో అందువలన ఒక వ్యక్తికి స్త్రీ శరీరం ఆస్ట్రల్ వాహనంగా, మరి పురుష శరీరం బుద్ధికి వాహనంగా మారుతుంది.
ఇంకా మీరు మళ్ళా మళ్ళా వినండి ఈ వర్డ్స్, లేదంటే చదవండి, అప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైతే ఇంకా వివాహం చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారో ఈ నాలెడ్జ్ తెలుసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇంకో రకంగా చెప్పాలంటే ఒక వ్యక్తికి పురుష శరీరం ఉంటే స్త్రీ లక్షణం ఉన్న ఎథరిక్ శరీరము, అలాగే పాజిటివ్ సూక్ష్మ శరీరము, మరి స్త్రీ బుద్ధి ఉంటుంది. అంటే ఇంకా ఇంకొక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, మీకు అర్థమవుతుంది. ఒక పురుషుడే ఉంటాడు, తనలోనే ఈడా పింగళ ఇవన్నీ యాక్టివేట్ అయ్యి ఈ pituitary and pineal gland activate అయిన వాళ్ళకి బాడీ స్త్రీ పురుషుడైనా తనలో కొన్ని స్త్రీ లక్షణాలు ఉంటాయి, అలాగే స్త్రీ అయినా తనలో కొన్ని పురుష లక్షణాలు ఉంటాయి. ఇదే ఒక పరిణితి చెందిన ఆత్మస్థితి అని చెప్తున్నారు. కొంచెం ఆలోచించి చూస్తే ఇది సంభవించే అవకాశం ఎప్పుడూ ఉంటూనే ఉండింది, జరిగింది కూడా. సో ఒక పరిణితి చెందిన బుద్ధిగల మనిషి ఆడలక్షణాలైన కవిత్వము, రొమాన్సు, మరి అందాన్ని గురించిన ఎన్నో కవితలు రాసిన వాళ్ళు వీళ్ళందరూ ఎక్కువ మగవాళ్ళు ఉన్నారంటే. మగవాళ్ళు ఇలాంటి రచనలు ఎలా చేయగలిగారయ్యా అంటే వాళ్ళలో స్త్రీతత్వం చక్కగా మేల్కొని ఉంది కాబట్టి వేదాంతం మరి సృజనాత్మక కళలను చూపిస్తూ ఉంటారు వీళ్ళు. అలాగే ఎంతో అభివృద్ధి చెందిన బుద్ధిగల స్త్రీలు కూడా చాలా శక్తివంతమైన మగ లక్షణాలను చూపిస్తారు. అలా ఎలా అంటే ధైర్యం, సాహసం ఇలాంటి వాళ్ళు. అంటే విక్టోరియా, ఎలిజబెత్, మళ్ళీ మనకి రాణి రుద్రమదేవి, లేకపోతే ఝాన్సీ లక్ష్మి, లేకపోతే ఇందిరాగాంధీ, ఇలాంటి వాళ్ళు స్త్రీలే. కానీ పురుషుడు చేసే పనుల్లో కూడా వాళ్ళు ఎంత సాహసంగా పురుషులు కూడా చేయలేనంత గొప్పగా చేయగలిగారంటే వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళలోనూ మనిషిలోనూ ఫ్రెండ్స్ స్త్రీ లక్షణాలు పురుష లక్షణాలు రెండూ ఉంటాయి. ఇవే మన పిట్యూటరీ అండ్ పీనియల్ గ్లాండ్స్. ఇవే యాక్టివేషన్ చేసుకున్నప్పుడు రెండూ కలిసినదే అర్ధనారీశ్వర తత్వం. స్త్రీగా ఉండి మనలో పురుష లక్షణాలు జాగృతం అవ్వాలి, పురుషులుగా ఉండి మనలో జ స్త్రీ లక్షణాలు జాగృతం అవ్వాలి. స్త్రీ లక్షణాలంటే ప్రేమ, కరుణ, ఆప్యాయత, లాలన, పోషణ ఇవన్నీ అనమాట. ఇవి పురుషుల్లో మేల్కొన్నప్పుడు ఇలాంటి అద్భుతమైన కళలు నేర్చుకోవటం కానీ, కవిత్వాలు రాయటం కానీ, పిల్లలు పెంచడంలో కానీ అన్నిటిలోనూ కూడా ముందు ఉండగలుగుతాడు. అదే పురుషుడిలో ఇది జరిగింది. స్త్రీలో పురుష లక్షణాలు పెరిగినాయి అంటే ఈ ఆప్యాయత, ప్రేమ ఆల్రెడీ ఉంది, మళ్ళా ధైర్యం, సాహసం ఇవన్నీ అంటే ఇవి రెండూ కలిసిన భార్యాభర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళలో స్త్రీ లక్షణము ఎదిగింది, వీళ్ళలో పురుష లక్షణము ఎదిగింది అన్నప్పుడు ఈ కలయిక లోక కళ్యాణకారకం అవుతుంది అని చెప్తారు. నాకు ఇప్పటికీ దత్తాత్రేయుల వారి జననము ఆ వృత్తాంతం చదివినప్పుడు మరి అత్రి మహర్షి అనసూయ మాతలు సాధన చేసి ఆ విశ్వంలో ఉన్న త్రిమూర్తుల చైతన్యాన్నే శాసించి ఇంకొక చైతన్యం ఉంది, దాని గురించి కనుక్కుందాం అనుకున్నప్పుడు మరి అత్రి మహర్షికి ఆ యొక్క చైతన్యం వారి శిరస్సు లోపల నుండి వారి శరీరంలోకి ప్రవహించినాక ఇద్దరు ఎదురుగా సాధన చేస్తున్నప్పుడు ఇద్దరు ఒకేసారి కళ్ళు తెరిచినప్పుడు వీరి కంటి చూపు నుండి ఆ చైతన్యం అమ్మ కంటి చూపులోకి వెళ్ళి ఆమె గర్భంలోకి వెళ్తుంది. ఆ తర్వాత తొమ్మిది రోజులే ఉండి వారి గర్భంలోంచి బయటకు వచ్చేస్తారు ఒక పిల్లాడి రూపంలో.
అది అలాంటి అద్భుతాలు అప్పుడెప్పుడో జరిగినాయి అంటాం కాదు. ఏంటి, ఒక గ్రహ చైతన్యాన్ని భూమండలానికి తీసుకొచ్చేశారు. అలా మరి మాస్టర్ సివివి గారు మరి వంద సంవత్సరాల క్రితమే ఇలాంటి ప్రయోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి ప్రయోగాలు ఈ భూమండలం మీద కోకొల్లలుగా జరగబోతున్నాయి రాబోయే కాలంలో అనమాట. ఒకవేళ ఈ వాదన తప్పు అనిపిస్తే కూడా చరిత్రలో మీరు చూడమని మళ్ళీ ఆల్రెడీ చెప్పారు. మరి నేను ఆల్రెడీ మీకు తె తెలియచేసేసాను కొన్ని ఎగ్జాంపుల్స్. సో ఇలా ఉంటుంది పెళ్ళి అనే విషయం అని తెలియజేస్తున్నారనమాట. ఇక వివాహం గురించిన సంబంధాల గురించిన టాపిక్ తెలుసుకున్నాం కదా. కేవలం వివాహం అంటే రెండు కుటుంబాలు, రెండు శరీరాలు కాదు, రెండు మనసులు మాత్రమే ఇంతవరకు మనకు తెలుసు. అసలు మనలోని డివినిటీ చక్కగా డెవలప్ అయ్యి ఈ యొక్క ధృవాలనే మార్పు చేయగలిగే శక్తివంతులుగా మారుతాము. ఎప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు నువ్వు సాధన చేయాలి. నీలో ఉన్న అన్నింటినీ యాక్టివేట్ చేసుకుని అప్పుడు నువ్వు పెళ్ళికి వెళ్ళినావంటే అప్పుడు అలాంటి రెండు వ్యక్తుల కలయిక అసలైన వివాహం అవుతుంది అని తెలియజేస్తున్నారనమాట. ఇక శక్తి మన ప్రయోగం పూర్తయింది అనే టాపిక్ తెలుసుకుంటున్నాం. కాంతివంతమైన మన భవిష్యత్తు గురించి సర్వేను పూర్తి చేయగలిగాం. అంటే ఆవిడ తను ధ్యానంలో కూర్చుని ఫిఫ్త్ డైమెన్షన్ గురించి ఎంత నాలెడ్జ్ కావాలన్నారో ఆ నాలెడ్జ్ వచ్చింది కదా. ఆ నాలెడ్జ్ గురించిన కంక్లూజన్ లాగా రాబోయే టాపిక్స్ అన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నారనమాట. మన ధ్యానం, ఆలోచన మరి పరిశోధన ద్వారా సాధించిన దాని యొక్క ఫలితాలను విశ్లేషిద్దామని తెలియజేస్తున్నారనమాట. అంటే నేను ధ్యానంలో కూర్చుని ఏమేమైతే తెలుసుకున్నానో వాటిని ఒకసారి మనం తెలుసుకుందాం అంటున్నారు. మన ముందు చూపుతో మరి విశాలంగా పరివర్తనం జరిగే అవకాశాన్ని చాలా సంవత్సరాలుగా వీటి స్థితుల మీదే దృష్టి పెట్టాం. కొన్నాళ్ళుగా అంతకుముందు చాలా కష్ట నష్టాలతోటి యుద్ధాలతోటి ఉన్నది చాలు, ఇంకా రాబోయే కాలం ఇలా ఉండకూడదు, శాంతి కావాలి, ఆ శాంతి ఎలా దొరుకుతుంది అనే దాని మీద దృష్టి పెట్టాము మనము. సో అలా దృష్టి పెట్టడం వల్ల వీటిని ఎవరైతే ప్రణాళిక వేసుకున్నారో వారి యొక్క దృష్టి వరకు, వారి యొక్క ఉద్దేశాల వరకు వెళ్ళగలిగాం. మనలాగే ఇంకా ఇలాంటి కోరుకున్న వాళ్ళందరి యొక్క దృష్టికోణం దాకా కూడా మన కనెక్టివిటీ వెళ్ళింది. అంటే అనేక దేశాల్లో అనేక చోట్ల ఉన్న వాళ్ళు కూడా ఇలా కోరుకున్న వాళ్ళ యొక్క కనెక్టివిటీ మనకి ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అయిందిట. మన తలుపులు మరి అంచనాలు మన స్థితిని చూపించాయి. అంటే మన తలంపులు, మన యొక్క ఆలోచనలు అన్నిటికీ డోర్స్ ఓపెన్ అయినాయి అంట. ఏకాగ్రతతో మరి సరైన స్థితిలో ఉండే ధ్యాన పద్ధతుల ప్రకారం ఆ వైబ్రేషన్స్ స్థిరంగా వడ వదలకుండా పట్టుకుని ఉన్నాం. సో ఆవిడ మొదట్లోనే ఫస్ట్ చాప్టర్స్లో ధ్యానం గురించి ఎన్నో విశేషాలు చెప్తూ ఆవిడ క్లాసిక్ మెడిటేషన్ గురించి చెప్తారు. ఏదైనా ఒక విషయం మీద ధ్యానం చేసి దాన్ని తదేక దృష్టితో కనుక్కోవాలనుకున్నప్పుడు దాని గురించి ఎన్నో డిఫరెంట్ విషయాలు మనకు తెలుస్తాయని, అలాగే తాను ఫిఫ్త్ డైమెన్షన్ నాలెడ్జ్ ఇవ్వండి అని ధ్యానంలో కూర్చున్నప్పుడు దాని మీద ఆవిడకు వచ్చిన ఈ గ్రంథం అంతా కదా. అలాగే మనం కూడా రాబోయే తరాలు ఇలా ఉండాలి అని చెప్పేసి ఎవరైనా అనుకుంటే దాని మీదే తదేక దృష్టి పెట్టి దానికి సంబంధించి నేనేమి చేయగలను అని మనం అనుకుంటే అలాంటి విశేషాలన్నీ మన దగ్గరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆవిడే కాదు, మనందరం కూడా అలాంటి దృష్టికోణంలో ఉన్నాం కాబట్టి ఈ పుస్తకాన్ని వింటున్నాము, చదువుతున్నాము. మరి రాబోయే తరం బాగుండాలని ఎప్పుడూ అనుకుంటున్నాం అనమాట. విశ్వం యొక్క ప్రణాళికను మరి దాని యొక్క భవిష్యత్తును నాలాగే ఇంకొంతమంది చదివే ఉంటారు, లేదా మరి ఆలోచించే ఉంటారు, దాని మీద మెసేజెస్ తీసుకునే ఉంటారు. ఈ బుక్లో ఏమేమి మెన్షన్ చేశారో అవన్నీ ఒక సంకల్పం రూపంలో మనం చేసుకున్నాము. ఆ సంకల్పం తర్వాత ఆవిడ ఏమేమి చెప్పారో మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. మొదటిగా అద్భుతమైన ఒక సంకల్పం కావాలి, రాబోయే కాలం అద్భుతంగా ఉండాలని. రెండవది ఆమె ఏం చెప్పారు, దానికోసం నువ్వు సాధన చేయాలి, ధ్యానం చేసి నీ లోపలున్న ఎండోక్లైన్ గ్లాండ్స్ అన్ని యాక్టివేట్ చేసుకోవాలి, చక్రాస్ని యాక్టివేట్ చేసుకోవాలి. తర్వాత నీ యొక్క కుండలిని శక్తి జాగృతమై నీ యొక్క రెయిన్బో ఎనర్జీ ఎప్పుడైతే జాగృతమవుతుందో విశ్వంలో ఉండే యాంటీనా లాగా పనిచేసి విశ్వంలో ఉండే విజ్ఞానాన్ని అంతా తీసుకొచ్చి నీ యొక్క ఆ విశ్ సహస్రారం ద్వారా నీ యొక్క భౌతికమైన జీవితంలోకి ఆ నాలెడ్జ్ని తీసుకొచ్చిస్తుంది. అప్పుడు ఇంకా నువ్వు మేలుకొన్న మానవుడిగా ఉంటావు. మానవుడిగా ఈ శరీరంతోనే ఉన్నా కూడా నేను దైవాన్నని ఎరుకలో ఉంటావు. ఎప్పుడైతే నువ్వు దైవాన్నని ఎరుక వచ్చిందో ఎదుటి వాళ్ళలో ఉన్న దైవం కూడా నీకు అర్థం అవటం వల్ల ఎదుటి వ్యక్తిని కూడా నీ సోదరుడిలాగా దివ్య ప్రేమతో చూస్తావు. అంతేకాకుండా నీతో పాటు ఉన్న తక్కువ జీవుల్ని కూడా, అంటే పక్షుల్ని, జంతువుల్ని, మరి ఖనిజ సామ్రాజ్యాన్ని ఇవన్నిటినీ కూడా సంరక్షించటంలో ఒక పెద్దన్నగారుగా నీ బాధ్యత తీసుకుంటావు. అలాగే అందరినీ నీలాంటి వాళ్ళని కలుపుకొని ఇంకా సమాజ శ్రేయస్సు కోసం ఏమేమి చెయ్యాలో అవన్నీ చేస్తావు. ఈ రాబోయే కాలం సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు స్పిరిచువాలిటీ మరియు కళలు మరి న్యాయము అన్నీ కలిసి రాబోతుంది. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో మళ్ళా పాత నాగరికతల్లో లాగా డిస్ట్రాయ్ అయ్యేది ఉండదు. ఇంకా ఒక్కొక్కరు అంత ఆధ్యాత్మిక స్థితులకి నాలుగో డైమెన్షన్ స్థితికి ఎదగగానే ఐదో డైమెన్షన్కి ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోవటం జరుగుతుంది తప్ప మళ్ళీ వెనక్కి వెళ్ళవు. ఒకవేళ నువ్వు పాత దాన్ని వదులుకోలేక కొత్త దానిలో ఒక అడుగు పెట్టి అక్కడ ఒక అడుగు పెట్టినా కూడా ఆ వైబ్రేషన్స్, భూమి మీద వచ్చే వైబ్రేషన్స్ వల్ల అవి తట్టుకోలేక నీ నరాలలో అన్నిట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు కూడా నీ దగ్గరున్న వాళ్ళందరూ ప్రేమతో నిన్ను చేరదీసి నిన్ను శుద్ధీకరణ చేసుకోవటంలో నీకు మసాజ్ చేయటమో లేకపోతే ఈ జ్ఞానాన్ని తెలియచేయటమో చేసిన తర్వాత ఆటోమేటిక్గా మారక తప్పని పరిస్థితులు వచ్చి నువ్వు కూడా మారుతావు. అలా భూమండలం మీద ఉన్న వాళ్ళందరూ చక్కగా మారబోతున్నారు. అలా అందరూ మారినప్పుడు ప్రభుత్వాలు మరి ప్రజల యొక్క బాధ్యతలు తీసుకుని ఆ బాధ్యతలని నెరవేర్చటంలో తమ వంతు కృషి చేస్తారు. మరి ఆరోగ్యాని కోసం కావాల్సింది కానీ, ఆర్థిక విషయాలు కానీ, నీకు తిండి బట్ట ఏ లోటు లేకుండా అన్నీ ప్రభుత్వాలే చూసుకుంటాయి. ఇలా మొదలుపెట్టిన ఒక దేశం ఆదర్శంగా చూసుకుని అలా రెండు మూడు దేశాలు మెల్లగా కలుస్తూ కొన్ని దేశాలన్నీ కలిసి ఒకటే ప్రపంచంగా, అందరూ ప్రపంచంలోని బిడ్డలుగా, ఏ దేశానికి ఆ దేశానికి ఎల్లలు లేకుండా ఎవరు ఎక్కడికి వెళ్ళన్నా చదువుకోవచ్చు, ఎక్కడన్నా జీవించవచ్చు. కళాకారులకి మరి సైంటిస్టులకి ఎంతో గొప్ప అవకాశాలు కలగబోతున్నాయని తెలియచేయటం, రాబోయే కాలంలో అద్భుతమైన కెమెరాలు రావటం వల్ల ఈ యొక్క ఈథర్లో ఉన్న విషయాలను కూడా తెలుసుకోవటం వల్ల మనల్ని మనం ఎలా హీల్ చేసుకోవచ్చు, ఎలాంటి కొత్త పరికరాలను కనిపెట్టవచ్చు, సైన్స్ని ఎంత గొప్పగా ఉపయోగించుకోవచ్చు, అన్నిటిని న్యాయబద్ధంగా ఉండేటట్టు చూసుకుంటూ మరి స్పిరిచువల్ సైంటిస్టులు భౌతికమైన సైంటిస్టులు కలిసి ఎన్నో ప్రయోగాలు చేసి సమయాన్ని వృధా చేయకుండా మరి మనీ వృధా కాకుండా చూసుకుంటారు అని ఇలాంటి ఎన్నో విశేషాలు తెలుసుకుంటూ ఇప్పటిదాకా వచ్చాం. అది వేరా స్టాన్లీ మాస్టర్ యొక్క ఫిఫ్త్ డైమెన్షన్లో వచ్చిన అద్భుతమైన మార్పు అని తెలియజేస్తూ, ఇలా ఇంతకుముందే కొంతమంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అందులో కొంతమంది పేర్లు తెలియజేస్తున్నారమ్మ. పారాసెల్సస్, వీరు ఫిజిషియన్స్కే యువరాజు అని చెప్తారంట. అంటే ఫస్ట్ ఫిజిషియన్ అంటే ఈయనే అన్నట్టు. వైద్య చికిత్సకు సంబంధించిన రానున్న దాన్ని ముందే సూచించేవారు ఈయన. మినరల్ బాత్ అనే లాంటి వాటిని అన్నిటిని వీరు ఇంట్రడ్యూస్ చేశారంట. అనేక ఆత్మలను పిలిచేవారు, చనిపోయిన వారిని నిలబెట్టేవారు. అంటే చనిపోయాడు అనుకున్న వాళ్ళు కూడా బ్రతికించే అంత గొప్ప పారాసెల్సస్ అనే వారికి ఉండేదట. ఇక రోగర్ బేకర్, ఈయన అన్నింట్లోనూ ప్రతిభావంతుడు. ఆయనకు క్యాలెండర్ను తిరిగి తయారు తిరిగి తయారు చేశాడు. అద్దాలు, కళ్ళజోళ్ళు, టెలిస్కోపులు, తుపాకీ మందు ఇవన్నీ కనిపెట్టింది రోగర్ బేకర్ అట. ఎప్పుడో ఇదన్నీ జరిగిపోయినాయి. అంటే ఎంతో ముందు చూపుని ఉన్న జ్ఞానాన్ని తీసుకుని ఇలా సైంటిస్ట్గా, ఆయన డాక్టర్గా, ఈయన సైంటిస్ట్గా ఎదిగారనమాట. సో ఎగిరే యంత్రాలను, మైక్రోస్కోపులను, శాస్త్రీయ పరిశోధనల మధ్య యుగంలో ఈయన ఉండినారు. ఈయన జ్యోతిష శాస్త్రాన్ని కూడా, రసవాదాన్ని కూడా తెలుసుకుంటారు. రసవాదం అంటే ఆల్కెమిస్ట్ అంటారు. అంటే బంగారాన్ని తయారు చేసే ఆ యొక్క ఇది కూడా తెలుసుకున్న ఒక గొప్ప జ్ఞాని యోగి అనమాట. ఇంకా డెమోక్రటస్ అనే ఆయన ఆధ్యాత్మికవేత్త. మరి అనాటమిస్ట్ అనే దాన్ని, అంటే అంతర్నిర్మాణం అనే దాన్ని తెలుసుకున్నారు. అనాటమీ మీద ఎంతోమంది ఇప్పటికీ సబ్జెక్ట్స్ ఉంది మనకు తెలుసు. సో సైన్స్కి తండ్రిగా ఈయన చెప్పుకుంటారు. అయినా దైవత్వం గురించి, భవిష్యత్తు గురించి కూడా చెప్పేవాడు. ఓన్లీ ఫిజికల్ సైన్స్ గురించి కాకుండా డివినిటీ గురించి, యూ ఇంకా యూనివర్స్లో ఉన్న భవిష్యత్తు రాబోయే తరాల గురించి, ఇంకా మ్యూజిక్తో ఎలా చికిత్స చేయొచ్చు అనే విషయాల మీద ఎన్నో విషయాలు చెప్పిన వారు డెమోక్రటిస్ అంట.
ఇంకా పైథాగరస్, పైథాగరస్ అనే మాట తెలియని స్టూడెంట్ లేరు. మరి ఈయన గణిత శాస్త్ర సిద్ధాంతాలను, నక్షత్ర శాస్త్రాన్ని, మ్యూజిక్, అలాగే జామెట్రీ, ఇంకా ఎన్నో విషయాల్ని అలాంటి అన్నింటినీ కనుక్కున్నారంటే. ఇంకా వ్యాగ్నార్, వ్యాగ్నార్ అనే ఆయన అత్యద్భుతమైన విశ్వానికి సంబంధించి ఎన్నో విషయాల్ని గ్రహిస్తూ ఉండేవారు. ఆయన దివ్య దృష్టి ఎంతో అపారంగా ఉండేది. ఇంకా స్వీడన్బర్గ్, లియోనార్డో డావిన్సీ, షేక్స్పియరు, మన యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారు కదా. ఇలా అద్భుతమైన వ్యక్తులు ఎప్పుడో చేసిన పనే మనం ఏం కొత్తగా చేయబోవటం లేదు అని తెలియజేస్తూ, ఇంకా రాబోయే కాలం ఎలా ఉంటుందంటే మనిషి ఒక మెజిషియన్గా ఉన్నాడా అనిపిస్తుంది. మెజిషియన్ లాగా ఎంతో గొప్ప పనులు చేయబోతున్నాడు, ఎన్నో రహస్యాలను బయటకు తీయబోతున్నాడు. వీటన్నిటికీ మూలం ఎక్కడుందో తెలుసా? ఒక నమ్మకం. నీలో ఆ నమ్మకం ఉంటే చాలు. జీసస్ ఏమంటాడు, నీకు నమ్మకం ఉంటే మరి తల వెంట్రుకతో కూడా ఒక కొండని కదిలించగలవన్నాడు కదా. ఈజిప్ట్ పిరమిడ్లు కట్టించిన వాళ్ళు, అవన్నీ విషయాలు మనం తెలుసుకుంటే ఎంత సీక్రెట్ ఉందో కదా. సో ఫ్రెండ్స్, మరి చక్కటి ముగింపుతోటి మనం ఈ పుస్తకాన్ని విన్నాము. వినే అవకాశం ఉన్న వాళ్ళు మళ్ళా మళ్ళా వినండి. పుస్తకం కను కొనుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు కనుక్కోండి. కానీ ధ్యానం చేసి ఎంతంత స్థితులకి వెళ్ళి మనం ఈ భూమండలానికి, ఈ గ్రహమండలానికి, నక్షత్ర మండలానికి మరి మూలంతో పూర్తిగా ఎక్కడి నుంచి వచ్చామో ఆ దాకా కనుక్కునే అంత దివ్య జ్ఞానానికి ఎదగగలిగే చక్కటి చైతన్యం మనలోనే ఉంది. మన భవిష్యత్తు ఎలా ఉండాలి, భవిష్యత్తు తరాలకి మనం ఎవ్వ ఎలాంటి మార్గాన్ని వెయ్యాలి అని తెలియచేసిన అద్భుతమైన పుస్తకం. మరి వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం, thanks చెప్పుకుందాం. ఇలాంటి బుక్ని ట్రాన్స్లేట్ చేసిన మాస్టర్స్కి, మరి మన జ్ఞానలహరి ధ్యానలహరి ఫౌండేషన్ వారికి కూడా thanks చెప్పుకుందాం. మరి ఇన్ని పుస్తకాలు చదవమని మనకు సజెషన్ చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కూడా ధ్యానం thanks చెప్పుకుంటూ, మనకి ఇంత చక్కటి కార్యక్రమాన్ని గ్రంథాలయ రూపంలో అందిస్తున్న పిఎంసి వారికి కూడా ధన్యవాదాలు తెలియచేసుకుందాం. మరి నాకు కూడా ఇన్ని రోజులు మీరు నా ద్వారా ఈ పుస్తకాన్ని విన్నందుకు మీకు కూడా శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you friends, thank you so much.